హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నమస్తే, టేస్టీ వంటలకి స్వాగతం. ఇవాళ టేస్టీ వంటలలో carrot nuvvula fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాం. సరే, మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? హాఫ్ కిలో క్యారెట్, ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ, ఆరు లేదా ఎనిమిది పచ్చిమిర్చి, రెండు స్పూన్లు నువ్వులు, రెండు స్పూన్లు ఎండు కొబ్బరి పొడి, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, పావు స్పూన్ పసుపు, ఒకటి లేదా రెండు ఎండుమిర్చి, సాల్ట్ రుచికి సరిపడా, కరివేపాకు, కొత్తిమీర అండ్ రెండు స్పూన్లు వంట నూనె. ఇప్పుడు carrot nuvvula fry తయారీ విధానం చూద్దాం. క్యారెట్ని పీలాఫ్ చేసి శుభ్రంగా కడిగి వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో నువ్వులు వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ దోరగా వేయించి పక్కకు తీసి పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. పోపు దినుసులు వేగాయండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగడానికి చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే పసుపు వేసి ఉల్లిపాయ ముక్కలు మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మెత్తగా అయ్యాయి. ఇప్పుడు కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. క్యారెట్ని మూతపెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లోనే ఉడికించుకుంటే ఆవిరికి క్యారెట్ ముక్కలు చక్కగా ఉడుకుతాయి. ఇన్ కేస్ హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నామంటే క్యారెట్ అడుగు మాడిపోతుంది, ఉడకవు. ఇప్పుడు మూత పెట్టి పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్యలో మూత తీసి అంతా ఒకసారి కలుపుకోవాలి, లేదంటే అడుగు అంటుకుంటుంది.
ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. పది నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి కలుపుకుందాం. చూడండి, మనం లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవడం వలన అడుగంటకుండా క్యారెట్ చక్కగా ఉడికింది. ఇప్పుడు వేయించుకున్న నువ్వులు వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. నువ్వులు వేసుకోవడం వలన క్యారెట్ ఫ్రైకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మూత లేకుండా వెరీ లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉడికించుకుందాం. ఒక నిమిషం తర్వాత ఒకసారి కలుపుకొని ఎండు కొబ్బరి పొడి వేసి మిక్స్ చేసుకోవాలి. ఇందులో నేను చిల్లీ పౌడర్ ఏం యాడ్ చేయడం లేదండి, ఎందుకంటే పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసుకున్నాను కదా, సో కారం సరిపోతుంది కాబట్టి ఇందులో చిల్లీ పౌడర్ వేయాల్సిన అవసరం లేదండి. మీకు కావాలంటే లైట్గా యాడ్ చేసుకోండి. చూడండి, కొబ్బరి పొడి బాగా కలిసింది. ఇప్పుడు చివరగా తరిగిన కొత్తిమీర వేసి మిక్స్ చేసుకోండి. ఈ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. దీనిని పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇది రైస్లోకి అలాగే చపాతీలోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ carrot nuvvula ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.